నమస్తే, welcome to dot news. నేను అనుష. తెలుగుదేశం పార్టీలో సీట్ల రచ్చ ఇంకా కొనసాగుతోంది. కూటమిలో సీట్ల సర్దుబాటు చేయడంలో చంద్రబాబు తీసుకుంటున్న నిర్ణయాలు కీలక నియోజకవర్గాలలో సైతం సీటు ఆశిస్తున్న టీడీపీ ఆశావహులకు నిరాశ ఎదురవుతోంది. కొన్ని చోట్ల సీటు ప్రకటించినట్లు ప్రకటించి వేరొకరికి మార్చడం, లేకుంటే సీటే ఇవ్వకపోవడం వంటి చర్యలతో పార్టీలో రచ్చ రచ్చ కొనసాగుతోంది. మరి వీరందరినీ బుజ్జగించడం ఎట్లా? చంద్రబాబు మాత్రం అందరికీ ఒక్కటే మంత్రం అన్నట్లుగా ఎమ్మెల్సీ పదవి ఇస్తామని హామీ ఇస్తున్నారు. పార్టీ అధికారంలోకి రాగానే ఎమ్మెల్సీ పదవి ఇస్తానంటూ, ఎవరికీ అన్యాయం జరగదంటూ తెలుగుదేశం అధినేత ఇస్తున్న హామీ ఆ పార్టీ నేతలకే ఆశ్చర్యం కలిగిస్తోంది. అరకు, ఎస్కోట, శ్రీకాకుళం, ఉండి, కృష్ణా జిల్లాలలోనూ పలు చోట్ల నేతలను పిలిచి చంద్రబాబు ఇదే హామీ ఇస్తున్నట్లు తెలుస్తోంది. ఆలు లేదు చూలు లేదు, అధికారం వస్తుందా రాదా తెలవదు. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు మాట నమ్మేదెలా? నమ్మినా హామీ ఆచరణ సాధ్యమా అని తెలుగు తమ్ముళ్లు తెగ మదన పడుతున్నారు. బాబూ నీకో దండం, గెలుపో ఓటమో ప్రత్యక్ష పోటీలోనే ఉంటామంటున్నారు. ఎమ్మెల్సీ సీట్లు ఏమైనా పప్పు బెల్లమా, ఎన్ని పడితే అన్ని పంచడానికి అన్న ప్రశ్నలు ఎదురవుతున్నాయి. జనసేన, బీజేపీలకు ఇచ్చిన 30 అసెంబ్లీ స్థానాలలో తెలుగుదేశం నేతలు సీట్లు కోల్పోయారు. తెలుగుదేశం పోటీలో ఉండే సీట్లలో కూడా అసమ్మతి నేతలను బుజ్జగించాలి. ఇది చాలదన్నట్లు ఎన్నికల సమయంలో వేరే పార్టీ నుంచి వచ్చి తెలుగుదేశంలో చేరి సీటు ఎగరేసుకుపోయిన వారు మరికొందరు. అలాంటి చోట అసలైన టీడీపీ ఆశావహులకు ఖచ్చితంగా ఏదో అవకాశం ఇవ్వాలి. అయితే ఇంతమందికి ఎమ్మెల్సీ సీట్లు ఎక్కడి నుంచి వస్తాయి? అదీగాక ఎమ్మెల్సీ సీటు కోసమే అందరూ ఉంటారు. అరకు ఎమ్మెల్యే టికెట్ ఆశించిన దొన్ను దొరకు చంద్రబాబు ఎమ్మెల్సీ సీటు ఆఫర్ ఇచ్చినా రిజెక్ట్ చేశారట. ఎస్కోటలో కూడా ఓ ఎన్ఆర్ఐ ఎమ్మెల్సీ సీటు వద్దంటూ రెబల్ గా బరిలో దిగుతున్నారు. ఉండిలో శివరామరాజు రెబల్ గా మారగా తాజా పరిణామాలతో ఎమ్మెల్యే రామరాజు అదే దారి పడుతున్నట్లు తెలుస్తోంది. మాజీ మంత్రి దేవినేని ఉమకు కూడా బాబు ఎమ్మెల్సీ సీటు హామీ ఇచ్చినట్లు చెబుతున్నారు. ఇక అనపర్తి వ్యవహారంలోనూ నల్లమిల్లికి కూడా ఆఫర్ ఇచ్చినా ఆయన ఎమ్మెల్యే సీటు కోసమే పట్టుపడుతున్నారు. శ్రీకాకుళంలో మాజీ మంత్రి గుండా అప్పల సూర్యనారాయణ దంపతులకు సీటు విషయంలో చంద్రబాబు షాక్ ఇచ్చారు. అప్పల సూర్యనారాయణకు ఎమ్మెల్సీ ఆఫర్ ఇచ్చినా దానిని ఆయన తిరస్కరించారు. ఇలా ఎమ్మెల్సీ హామీకి తెలుగు తమ్ముళ్లు నో చెప్పేస్తున్నారు. తమ అధినేత హామీపై నమ్మకం లేకో, పార్టీ అధికారంలోకి వస్తుందనే నమ్మకం లేకో, ఏదైనా చంద్రబాబు ఎమ్మెల్సీ ఆఫర్ అంటేనే నేతలు ఆమడ దూరం పరిగెడుతున్నారట.
Please subscribe Dot News.